పదవ తరగతిలో ప్రవేశించిన విద్యార్థులకు ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభమైన అవగాహన క్లాసులు మూడవ రోజున గురువారం కూడా కొనసాగించారు. యూటీఎఫ్ సీనియర్ నేత సిహెచ్వి రమణ మేథ్స్, కెఎంకే పూర్తి సోషల్, గంగారాం తెలుగు సబ్జెక్టులు బోధించారు. విద్యార్థులు ఆసక్తిగా హాజరవుతున్నారు. కొంతమంది పేరెంట్స్ విద్యార్థులను తీసుకొచ్చి మరలా తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా సిహెచ్వి రమణ మాట్లాడుతూ పదవ తరగతి అనగానే విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేయరాదన్నారు. ప్రస్తుతం సిలబస్ కూడా మారిందన్నారు. ఈ నేపథ్యంలో ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అవగాహన క్లాసులు విద్యార్థులకు బాగా ఉపయోగపడతాయన్నారు. ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి ఏ వాసు మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు కచేరీపేట యూటీఎఫ్ హోంలో జరుగుతున్న క్లాసులను పదవ తరగతి విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ సబ్జెక్టులలో నిపుణులైన ఉపాధ్యాయుల ద్వారా బోధన జరుగుతుందన్నారు. వివరములకు nine three four six two six four double two four, seven eight nine three two double one eight six nine నెంబర్లను సంప్రదించవలసిన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షుడు ఏ సంజయ్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ పదవ తరగతి విద్యార్థులకు జరుగుతున్న అవగాహన క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పదవ తరగతిలోకి వచ్చిన పిల్లలకి ఇప్పటి వరకు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఏం కాన్సన్ట్రేట్ చేయకపోయినా టెన్త్ అనేటప్పటికి పెద్ద పెనుభూతంలాగా ముందు క్రియేట్ చేయడం జరుగుతుంది. అలాంటి భయాందోళన లేకుండా టెన్త్ విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఒకటైతే, రెండోది వాళ్ళ బేసిక్స్ రావాలనేది ఒకటైతే, కొత్త సిలబస్ మీద అవగాహన కల్పించడం. కొత్త సిలబస్ వచ్చింది ఏదో ఒక మునిగిపోతుందనే భయాందోళనకు గురవుతున్నారు. అలాగే వాళ్ళకి బేసిక్స్ నేర్చుకుంటే ఏ సిలబస్ వచ్చినా ఒకటే అని అవగాహన కల్పించడం కోసం ఈ శిక్షణ తరగతి నిర్వహిస్తున్నాం. వాళ్ళ ఒకటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి ఈ సిలబస్ ఉపయోగపడుతుందని, ఈ శిక్షణ ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.
ఎస్ఎఫ్ఐ మరియు యూటీఎఫ్ ఈ శిక్షణ తరగతులు పెట్టడం జరుగుతుంది. పదవ తరగతి శిక్షణ తరగతులు ఇది ఆల్రెడీ మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదో తారీఖు వరకు ఈ శిక్షణ తరగతులు పదిహేను రోజుల పాటు ఈ శిక్షణ తరగతులు జరపడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి వచ్చి చాలా ఆసక్తిగా విని సబ్జెక్ట్ అనేది నేర్చుకోవడం జరుగుతుంది. కావున మిగతా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు కూడా భాగస్వాములు అయ్యి సబ్జెక్టులు నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. అండ్ అలాగే దీనికి సహకరించిన యూటీఎఫ్ టీచర్లు అండ్ అలాగే ఈ ఎస్ఎఫ్ఐ బృందం.